నెల్లూరు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో ప్రపంచ గుండె దినోత్సవం సందర్భంగా కేవలం 3500 రూపాయలకే గుండె సంబంధిత జబ్బుల స్క్రీనింగ్ పరీక్షలను నిర్వహిస్తున్నట్లు hospital director medical services doctor Sriram Satish తెలియజేశారు. నెల్లూరులోని అపోలో హాస్పిటల్లో సీనియర్ కార్డియాలజిస్ట్ డాక్టర్ చిర్రా భక్తవత్సల్ రెడ్డి, కార్డియాలజిస్టులు డాక్టర్ షర్మిలి నౌషిన్, డాక్టర్ నాగభూషణ్తో కలిసి డాక్టర్ శ్రీరామ్ సతీష్ మీడియాతో మాట్లాడారు. దేశంలో గుండె జబ్బులపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ తక్కువ ఫీజుతోనే అపోలో సంస్థ వైద్య సేవలు అందిస్తుందన్నారు. సామాజిక బాధ్యతగా భావించి అపోలో సంస్థ ఈ కార్యాచరణతో ముందుకు వెళ్తుందని అన్నారు. ఈ నెల 29న ప్రపంచ గుండె దినోత్సవాన్ని పురస్కరించుకుని నేటి నుండి తక్కువ ఫీజులకే గుండె సంబంధిత వైద్య పరీక్షలను నిర్వహిస్తున్నట్లు డాక్టర్ శ్రీరామ్ సతీష్, ఇతర వైద్యులు తెలిపారు. 11,000 రూపాయల విలువైన 20 రకాల గుండె సంబంధిత స్క్రీనింగ్ పరీక్షలను కేవలం 3,500 రూపాయలకే అపోలో హాస్పిటల్లో చేస్తున్నట్లు వెల్లడించారు. అక్టోబర్ 31వ తేదీ వరకు ఈ స్క్రీనింగ్ ప్యాకేజ్ అందుబాటులో ఉంటుందని, 40 ఏళ్లు దాటిన వ్యక్తులు, గుండె సంబంధిత రోగాల చరిత్ర ఉన్న కుటుంబాల్లోని వారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. అనంతరం Apollo hospital senior cardiologist doctor Chirra Bhaktavatsal Reddy ప్రత్యేకంగా మాట్లాడుతూ అస్తవ్యస్త జీవనశైలి, వ్యాయామం, ఇతర దుర అలవాట్ల వల్ల ఎక్కువ శాతం మంది గుండె సంబంధిత రోగాల బారిన పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గుండె సమస్యలను ముందుగానే గుర్తిస్తే నయం చేయడం ఎంతో సులువని పేర్కొన్నారు. మారిన నేటి ఆధునిక జీవన పరిస్థితుల్లో 40 ఏళ్లు నిండిన ప్రతి ఒక్కరూ కనీసం ఏడాదికి ఒక్కసారి అయినా గుండె సంబంధిత స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహించుకోవడం ఉత్తమమని సూచించారు. ఈ విలేకరుల సమావేశంలో hospital unit head Balaraju, cardiology విభాగం వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
2025 సెప్టెంబర్ 29వ తారీఖు మనం వరల్డ్ హార్ట్ డేని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఇది అనాదిగా అంటే 2000 సంవత్సరంలో మొదలైంది. ప్రతి సెప్టెంబర్ ఆఖరి ఆదివారం నాడు WHO world heart federation కొలాబరేషన్లో జరుగుతుంది. 2011వ సంవత్సరం నుంచి ఇలా డేట్ వేరియేషన్ అయితే కన్ఫ్యూజన్ వస్తుందని ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 29వ తారీఖు మనం ఇది జరుపుకుంటున్నాం. ముఖ్యమైన ఉద్దేశం ఎందుకు దీన్ని జరుపుతున్నామంటే, ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా దాదాపుగా ఇప్పుడు మనం 2023, 2024 తీసుకుంటే 1,80,00,000 మంది, ప్రపంచవ్యాప్తంగా 1,80,00,000 మంది గుండె వ్యాధులతో మరణిస్తున్నారు. ఈ సంవత్సరం 2,02,00,000 మంది చనిపోయారు. చాలా పెద్ద నెంబర్ ఇది. ఒక్క గుండె జబ్బులతోనే ఇంతమంది చనిపోవడం అనేది చాలా పెద్ద నెంబర్. ఒకప్పుడు రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్, క్యాన్సర్స్ ఎక్కువ ఉండేవి, ఇప్పుడు గుండె జబ్బులకు వచ్చేసాయి.
ముఖ్యమైన కారణాలు షుగరు, బీపీ, టెన్షన్స్, స్ట్రెస్, నిద్ర లేకపోవడం, కొలెస్ట్రాల్, అలవాట్లు, ఇలా రకరకాలు ఉన్నాయి. వీటిల్లో ప్రజలకు అవగాహన కలిగించడం ద్వారా 85% అంటే 1,50,00,000 మందిని మనం సేవ్ చేసే అవకాశం ఉంది. మనం ఇంత చేయలేకపోయినా కనీసం మనం పెద్ద టార్గెట్ పెట్టుకొని దీంట్లో 30-40% ప్రివెంట్ చేయగలిగినా మనం మానవాళికి ఎంతో మేలు చేసిన వాళ్ళం అవుతాం. ఆ ఉద్దేశంతోనే వరల్డ్ హార్ట్ ఫెడరేషను ప్రతి సంవత్సరం ఇది అవేర్నెస్ క్యాంపెయిన్ క్రియేట్ చేయడం జరుగుతుంది. ఈ ప్రయత్నంలో భాగంగా ప్రతాప్ సి రెడ్డి గారి ఆధ్వర్యంలో నడుస్తున్న అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ నెల్లూరు విభాగం గుండె జబ్బులకు స్క్రీనింగ్ టెస్ట్లు అనేది మనం ఈ నెల అంతా స్టార్ట్ చేయడం జరుగుతుంది. మామూలుగా స్క్రీనింగ్ టెస్టులు, కొలెస్ట్రాల్, ఈసీజీ, థ్రెడ్మిల్లు, బ్లడ్ టెస్టులు అన్నీ దాదాపుగా మనం డబ్బులు 10,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. దాన్ని మనం అపోలో హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ సూపరింటెండెంట్ గారు శ్రీరామ్ సతీష్ గారు, సిఈఓ గారు బాలరాజ్ గారు, మార్కెటింగ్ హెడ్ విజయ్ గారు, వీళ్ళందరి కొలాబరేషన్తో ఈ 10,000 రూపాయలని మనం 3,500 రూపాయలకే ప్రజలకు దీన్ని ఉచితంగా, అంటే ఉచితంగా అని కాదు, దాదాపుగా ఉచితంగా దీన్ని మనం అందించి మీ ద్వారా ప్రజలకు అవగాహన కల్పించి ప్రతి ఒక్కరూ కూడా గుండె జబ్బులకు సంబంధించిన ఈ స్క్రీనింగ్ టెస్ట్లను ఉపయోగించుకొని వాళ్ళ వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను.
నేను doctor Sharmili, consultant cardiologist, Apollo hospital. చాలామంది మన ఇండియాలో చాలామంది చిన్న వయసులోనే హార్ట్ అటాక్స్ వచ్చి చనిపోవడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ ఎందుకు జరుగుతుంది అంటే అవగాహన లేకపోవటం వల్ల, అంటే హెల్త్ అవేర్నెస్, జబ్బులు ఎలా వస్తాయి, వాటికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, అవి రాకుండా మనం ఎలా ప్రివెంట్ చేయొచ్చు, అలాంటి అవగాహన లేకపోవటం వల్ల చాలామంది గుండె జబ్బుల బారిన పడి చనిపోవడం జరుగుతుంది. కాబట్టి ఈ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రతి సంవత్సరం ఈ ఫలానా సెప్టెంబర్ 29th డేట్లో ఇలాంటి హెల్త్ అవేర్నెస్ క్యాంపెయిన్స్ అనేవి కండక్ట్ చేసి అన్ని పబ్లిక్స్కి, అంటే అర్బన్ అండ్ రూరల్, ఎక్కువ మంది రూరల్ ఏరియాస్లో చాలామంది ఇల్లిటరేట్స్ ఉంటారు. వాళ్ళకి చదువుకోలేకపోవటం వల్ల వాళ్ళకి ఏం అవగాహన లేదు, హెల్త్ అవేర్నెస్ తెలియదు, షుగర్, బీపీ, కొలెస్ట్రాల్ ఇవన్నీ చెక్ చేసుకోవడం కూడా చేసుకోరు రెగ్యులర్గా. సో అలాంటి వాళ్ళందరికీ రెగ్యులర్గా ఇలా హెల్త్ చెకప్స్ చేసుకోవాలి, దానివల్ల జబ్బులు రాకుండా ఎలా మనము జాగ్రత్తలు తీసుకోవాలి, like dietary, life style modifications. Life style modifications అంటే ముఖ్యంగా మనం డైట్కి చాలా తక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాము. అంటే బయట చిన్న వయసులోనే పిల్లలందరూ జంక్ ఫుడ్స్ అలాంటి వాటికి అలవాటు పడిపోతారు. ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం, ఇప్పుడు చిన్న వయసులోనే ఎక్కువ మొబైల్ ఫోన్స్కి, టీవీలకి వాటికి అలవాటు పడిపోయి ఫిజికల్ యాక్టివిటీ కూడా స్కూల్స్ నుంచి కూడా లేదు ఈ రోజుల్లో. సో ఫిజికల్ యాక్టివిటీకి అండ్ డైట్కి చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ఎందుకంటే ఇవి మన చేతిలో ఉన్నాయి కాబట్టి మనము వాటిని మార్చుకోవడం వల్ల చాలా వరకు గుండె జబ్బులని కాపాడుకోవచ్చు.
మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది, మీ ప్రతి కలను సాకారం చేస్తుంది. అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ నెల్లూరుకి అతి సమీపంలో. మన ఎంపికే మన భవిష్యత్తు.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.